ప్రాపర్టీ కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయంపై ఈ రోజు మన bhu anveshana ఛానల్లో మాట్లాడుకుందాం. ఆస్తి కొనుగోలు చేయడం అనేది జీవితంలో ఒక గొప్ప పెట్టుబడి. దీనికి మనం సాధించిన డబ్బుల్లో చాలా మొత్తాన్ని ఖర్చు చేయడం ద్వారా మన కుటుంబానికి భద్రత మరియు ఆర్థిక రక్షణ కల్పిస్తుంది. అందువల్ల ఇబ్బందులు లేని కొనుగోలు ఒప్పందం చేయడానికి ముందడుగు వేయడానికి ముఖ్యమైన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ప్రాపర్టీ కొనాలనుకుంటే ఇబ్బందులు లేని కొనుగోలు చేయాలంటే ముఖ్య సూచనలు అయితే నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. మంచి నిపుణుల సహాయం, మార్కెట్ విలువ ఎలా ఉందో తెలుసుకోవడం, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం గురించి పూర్తిగా అవగాహన తెలుసుకోవడం, ఇల్లు అక్కడ చుట్టుపక్కల కమ్యూనిటీలు ఎలా ఉన్నాయి, ప్రాపర్టీకి సంబంధించిన అమ్యూనిటీస్ ఏ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ కనెక్షన్ పూర్తిగా తెలుసుకోవాలి. మెయిన్ మనం ప్రాపర్టీ కొంటున్నామంటే ట్రాన్స్పోర్టింగ్ కనెక్షన్ ఎలా ఉందో చూసుకోవాలి. స్కూళ్ళకు కానీ, బస్ స్టాండ్లకు కానీ, రైల్వే స్టేషన్ కానీ, హాస్పిటల్స్ కానీ, వాణిజ్య కూడలిలకు కానీ, అంటే షాపింగ్ మాల్లకు కానీ, ప్రతి ఒక్కదానికి కనెక్టివిటీ ఏ విధంగా ఉంది, మనము ఆ కనెక్టివిటీతో మనం ఎలా లబ్ధి పొందగలుగుతాం, కనెక్టివిటీ లేకుంటే ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి అనేది పూర్తి అంచనా వేసి కొనుగోలు చేయడం అనేది చాలా ఉత్తమం. అలాగే ల్యాండ్ కన్వర్షన్ మరియు జోనింగ్ ఎంపిక, ల్యాండ్ ఏ విధంగా ఉంది, ల్యాండ్ కన్వర్షన్ చేసినలా అది ఏ జోన్ లో ఉంది, అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ అయిందా, దాన్ని ఏ జోన్ లో ఉంది, మనం ప్రాపర్టీ కొంటే మనకు లోన్ ఫెసిలిటీస్ కానీ, బ్యాంకు రుణాలు కానీ, ఇతర అన్ని అనుమతులు కానీ వస్తాయా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అలాగే జోనింగ్ ఎంపిక, ఇది రెసిడెన్షియల్ జోన్ లో ఉందా, కన్జర్వేటివ్ జోన్ లో ఉందా, అగ్రికల్చర్ జోన్ లో ఉందా, ఇతర కమర్షియల్ జోన్ లో ఉందా, ఇండస్ట్రియల్ జోన్ లో ఉందా, ఇతర ఇరిగేషన్ బాడీ జోన్ లో ఉందా, ఇట్లా అనేక జోన్లు ఉంటాయి. ఆ అనేక జోన్లకు సంబంధించి పూర్తి అవగాహన తెలుసుకొని మనం ప్రాపర్టీ కొనడం చాలా ఉత్తమం. ఒకవేళ అపార్ట్మెంట్ లేదా బిల్డింగ్ అయితే అప్రూవల్ ప్లాన్ ఉందా లేదా, మరియు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, రేరా రిజిస్ట్రేషన్ కూడా ఉందో పరిశీలించడం మనకు ముఖ్యమైన పని. ప్రాపర్టీకి సంబంధించి బిల్డింగ్లకు కానీ అపార్ట్మెంట్లకు కానీ పన్ను రసీదులు ఉన్నాయా లేవా, ఇంటి ట్యాక్స్ కానీ, ట్యాప్ కలెక్షన్ ట్యాక్స్ కానీ, ఇతర ఎలక్ట్రిసిటీకి సంబంధించినవి కానీ ప్రతి ఒక్క వాటిని చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. అలాగే ఈ భూమి అసైన్ ల్యాండ్ లిస్ట్ లో ఉన్నదా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. భూమి సరిహద్దులు, సర్వే మ్యాప్ ను ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. లేఅవుట్ మ్యాప్ అయితే పూర్తిగా నాన్ అగ్రికల్చర్ నుంచి లేఅవుట్ కాపీ ఉంటది కాబట్టి దాని లింక్ డాక్యుమెంట్స్, డిమార్కేషన్ సర్టిఫికేట్ మరియు లేఅవుట్ ప్లాను ఇవన్నీ చూసి ఆ ప్లాట్ ఎంపిక, ప్లాట్ సైజు అవన్నీ చూడాల్సి వస్తుంది. నాన్ లేఅవుట్ అయితే ఖచ్చితంగా మీరు సర్వే నంబరు ఆ కరెక్ట్ పొజిషన్ లో ఉందా లేదా, ఆ ప్లాట్ కరెక్ట్ ఉందా లేదా, ఆ సైజులు కరెక్ట్ ఉందా అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటది. అయితే ఏదైతే అమ్మే ప్రాపర్టీ వారు వారసత్వానికి సంబంధించింది అయితే ఇంటి యజమాని మనకు అమ్ముతున్నాడా లేదా ఇంటి యజమాని తదనంతరం ఈ ప్రాపర్టీ అమ్ముతున్నారా ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటది. అలా ఇంటి యజమాని లేకుండా యజమాని చనిపోతే యజమాని మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకొని పూర్తిగా పేపర్ యాడ్ ఇచ్చి ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. అలాగే వారి వంశవృక్షం కూడా పూర్తిగా తెలుసుకోవాలి. అది పరిశీలించిన తర్వాతనే మనం ముందరికి వెళ్ళాలి. కోర్టు వివాదాలు ఉన్నాయో లేదో చెక్ చేయడం కూడా మనకు చాలా అవసరం. ఎవరికైనా ప్రాపర్టీని మార్టిగేజీలు చేశారా లేదా బ్యాంకు రుణం ఉన్నదా తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇది ఐజీఆర్ఎస్ తెలంగాణకు సంబంధించిన వెబ్సైట్ లో ఈసీ అనే ఆప్షన్ లో ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ లో మనకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఒకవేళ డాక్యుమెంట్ నెంబర్ వేసి చూసుకోవాలి. అలాగే కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఆ డాక్యుమెంట్ నెంబర్స్ తో కూడా రాకుండా ఉంటాయి కాబట్టి ఆ సర్వే నెంబర్ తో పాటు ఇంటి నెంబరు కానీ సర్వే నెంబర్ కానీ ఏదైనా వేసి మాన్యువల్ గా కూడా ఆ ఈసీలో చెకప్ చేస్తే పూర్తి వివరాలు మనకు వస్తాయి. దాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాతనే ముందరికి వెళ్ళాలి. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్ లో ప్రొబేటరీ లిస్ట్ లో ఉన్నదా లేదా, ప్రభుత్వ పరంగా పూర్తిగా నిషేధిత భూములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వము నిషేధించిన భూములు ప్రొబేటరీ లిస్ట్ లో ఉంటాయి. కావున ఆ ప్రభుత్వం నిషేధించిన భూములలో ఈ మనం కొనే ప్రాపర్టీ ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. లింక్ డాక్యుమెంట్స్ ఏదైతే ప్రాపర్టీ కొంటున్నామో దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ చూడాలి. దాంతో పాటు మదర్ డాక్యుమెంట్ ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనకు అమ్మే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎవరి దగ్గరికి వెళ్ళి ఉన్నాడు అది మదర్ డాక్యుమెంట్. తర్వాత ఉన్న డాక్యుమెంట్స్ అన్ని లింక్ డాక్యుమెంట్స్. అవి ఖచ్చితంగా చెక్ చేస్తూ మన సేల్ డీడ్ లో షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ కరెక్ట్ ఉందా, ఆ సేల్ డీడ్ వ్యక్తి మనకు కొనుగోలు చేసినట్టు అమ్మకం చేసినట్టు వ్యక్తి ఉన్నాడా అనేది పూర్తిగా చేస్తూ ఆ ప్రాపర్టీకి గురించి పూర్తి వివరాలు వాళ్ళలో క్షుణ్ణంగా పరిశీలించాలి. పరిశీలించకపోతే రేపు పొద్దున రెక్టిఫికేషన్ కి సంబంధించిన ఇష్యూలు జరుగుతాయి కాబట్టి స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదన్నా షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీలో బై మిస్టేక్స్ గా పాత లింక్ డాక్యుమెంట్ లో దీంట్లో రెండిట్లో ఒకే విధంగా కాకుండా హద్దులు కానీ మిగతా ఏదైనా విషయాలు తప్పులు దొరికితే తర్వాత రెక్టిఫికేషన్ కి సంబంధించిన ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి అది మళ్ళీ రాకుండా రిపీట్ గా రాకుండా ముందే చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. పహానీలకు సంబంధించి 13 నుంచి 30 సంవత్సరాల వరకు 1983-85 నుండి ఇప్పటి వరకు మనకు ఈసీలో వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ఈసీతో పాటు ఒక 30 సంవత్సరాల పహానీ కూడా తీసుకోవడం చాలా మంచిది. 1955 నుండి ఇప్పటి వరకు మనకు పహానీలు, కాసర పహానీలు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి మనకు సంబంధించిన సర్వే నంబరు ఏదైతే ఉందో ఆ సర్వే నంబరుకి సంబంధించి పూర్తి వివరాలు మనం ఎంఆర్ఓ ఆఫీస్ లో, మండల తహసీల్దార్ ఆఫీస్ లో మనము ఎంక్వైరీ చేస్తే అధికారికంగా వాళ్ళు పహానీలు ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా వచ్చింది ప్రాపర్టీ, ఎవరి నుంచి ఎవరికి వచ్చింది అనేది పూర్తి వివరాలు తెలుస్తాయి కాబట్టి పహానీ అనేది చాలా ముఖ్యమైన విషయం. బ్యాంకు రుణాలు ఉన్నాయా లేవా, బ్యాంకులో మార్గేజ్ ఉందా లేకుంటే ఇంకా రుణాలు తీసుకున్నారా ఇంకా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత. ప్రైవేట్ వ్యక్తుల వద్ద ఏదైనా బ్యాంకు రుణాలు తీసుకున్నారా అనేది కూడా నిశ్చితంగా పరిశీలించాల్సిన అవసరం మనకుంది. అలాగే ఇతర అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ ప్రాపర్టీలు తీసుకోవాల్సిన అవసరం ఉంటది. కాబట్టి ఇవి ఖచ్చితంగా పరిశీలించి అనేక విధాలుగా పరిశోధించి ఈ ప్రాపర్టీని కొనుగోలు చేయడం అనేది చేయాలి. ప్రాపర్టీలకు సంబంధించి అనేక అంశాల్లో మీకు మీ ముందు ఎప్పుడు నేను చెప్పగలుగుతాను. నేను చట్టపరమైన పత్రాలను ఎగ్జామినేషన్ చేయడం అనేది చాలా ముఖ్యం మరియు ఫైనాన్షియల్ అంశాలను జాగ్రత్తగా అంచనా వేయడం కూడా చాలా ముఖ్యం. Property కొనుగోలు అంచనా వేయకపోతే నీ దగ్గర ఉన్న డబ్బులతో పాటు అప్పులు చేసి కొనుక్కుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కావున జాగ్రత్తగా ఈ ప్రాపర్టీని అంచనా వేస్తూ నీ బడ్జెట్ పరంగానే ఈ ప్రాపర్టీలు కొనడం చాలా ఉత్తమం. మన ఫ్యామిలీని ఎంతవరకు పోషించగలిగి, ఎంతవరకు నిధులు సమీకరించి, ఎంతవరకు రేపొద్దున ఆర్థిక రుణాలు ఉంటే కట్టగలుగుతాం అనేది ఖచ్చితంగా అంచనా వేస్తూ ఈ ప్రాపర్టీలు తీసుకోవడం చాలా ఉత్తమం. ఆస్తి కొనుగోలు చేయాలని మనం నిర్ణయించుకుంటే ఎక్స్పర్ట్స్ మరియు పూర్తి నైపుణ్యం కలిగినటువంటి రియల్ఎస్టేట్ అడ్వైజర్లను కానీ ఏజెంట్లను కానీ సంప్రదించడం చాలా ఉత్తమం. రియల్ఎస్టేట్ ఏజెంట్స్ ఉండడం వల్ల చాలా ప్రాపర్టీలు మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి వివాదాలు లేనటువంటి ఉత్తమ ప్రాపర్టీలు ఎంచుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. రేటు విషయంలో పూర్తిగా మనకు అవగాహన వస్తుంది. మనం ఏం రేటు కొనాలనుకుంటున్నామో మధ్యవర్తిత్వంగా వాళ్ళతో మనం సంప్రదించి మనము ఉత్తమమైన డీల్ను పొందడానికి ముందుండి వారు చేయించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నిపుణులతో మనం Property కొనడం చాలా ఉత్తమం. ఈ రియల్ఎస్టేట్ అడ్వైజర్స్ కానీ ఏజెంట్స్ కానీ కొనుగోలుదారికి అమ్మకందారికి మధ్య మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసి రిజిస్ట్రేషన్ అయ్యే వరకు వారు బాధ్యత తీసుకుంటారు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ముందు పెట్టుకొని నడవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఎవరైతే Property కొనాలనుకుంటున్నారో వాళ్ళ హక్కులను కాపాడడానికి సేల్ అగ్రిమెంట్ తో చేయడంతో పాటు టైటిల్ వెరిఫికేషన్ కానీ, సేల్ అగ్రిమెంట్ చేయడమే కాకుండా టైటిల్ డీడ్ వెరిఫికేషన్ తో పాటు పూర్తి న్యాయ సలహా ఇవ్వడానికి అడ్వకేట్ ఉపయోగపడతాడు. ఈ అడ్వకేట్ పెట్టుకోవడం వల్ల Property పరంగా పూర్తి భద్రత కలుగుతుంది. లింకు డాక్యుమెంట్ పూర్తిగా పరిశీలించి అతనికి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పత్రాలను ఇంకా ఏవైనా తీసుకోవాల్సింది ఏదైనా ఉంటే అమ్మకందారు నుంచి వెళ్ళి పూర్తిగా మనకి ఏదైతే అవసరం ఉందో ఆ లీగల్ అడ్వైజర్ చెప్పగలుగుతాడు. ఏదైనా Property కొనుగోలుదారుడు ఉంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయ్యే వరకు లీగల్ అడ్వైజర్ కానీ డాక్యుమెంట్ రైటర్ కానీ కీలక భూమి పోషిస్తారు. మనం Property కొన్న తర్వాత ఆర్థిక చెల్లింపులు ఎలా చేయాలో ముందే తెలుసుకోవాలి. ప్రాపర్టీకి సంబంధించి మార్కెట్ వాల్యూ ఎంత ఉన్నా, ప్రభుత్వ పరంగా వాల్యూ ఎంత ఉంది, ఆ వాల్యూలో నగదు ఎంత ఇవ్వాలి, బ్యాంక్ రూపేణా ఎంత ఇవ్వాలనేది ఖచ్చితంగా ప్రభుత్వ నియమ నిబంధనలతో చెల్లించడం చాలా ఉత్తమం. లేదనుకుంటే మీరు ఐటీకి, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇతర ఇబ్బందులకు గురై అనేకమైన నష్టపరిహారాలు, పెనాల్టీలు చెల్లించడం జరుగుతుంది. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు భవిష్యత్తులో తలెత్తే చట్టపరమైన మరియు ఆర్థిక సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.